దేశపతన్న కానీ మిత్రులందరూ కూడా వివరించారు. మీరందరూ కూడా తెలిసినటువంటి వారు, వారి అభిమానులు, వారి పుస్తకాలు చదివినటువంటి వారు, వారి సాహిత్యాన్ని దగ్గరగా చూసినటువంటి వాళ్ళే ఇక్కడ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యంగా సదాశివుడు కానీ ఎంతోమంది కవులు, కళాకారులు ఆయనకెంతో ప్రోత్సాహాన్ని, ప్రేరణను అందించారు. ఉద్యమంలో వారికి అండగా నిలబడ్డారు. తెలంగాణ ఉద్యమంలో సాహితీవేత్తల యొక్క కృషి చాలా గొప్పది, అది మాటల్లో వెలకట్టలేనటువంటిది. సదాశివుడు గారి పాటల గురువు అనేక సందర్భాల్లో కేసీఆర్ గారి ఉపన్యాసాల్లో వచ్చేవి. అది ఉద్యమ కాలంలో వచ్చాయి. ముఖ్యమంత్రిగా వారు శాసనసభలో కానీ వివిధ ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా దాన్ని ఒక ప్రేరణగా తీసుకునేవారు. వారి మాటల్లో, వారి ఉపన్యాసాల్లో ఎప్పుడూ కనబడుతూ ఉండేది. ఇవాళ ఏ ఉద్యమ స్ఫూర్తితో రాష్ట్రాన్ని సాధించామో అదే స్ఫూర్తితో ఈ రాష్ట్రంలో మరి పనిచేయడం కూడా జరిగింది. ముఖ్యంగా కవులు కానీ, సాహితీవేత్తలు కానీ, కళాకారులు కానీ అది పోరాటంలో నుంచి పాటలు వస్తుంటాయి, కష్టాల్లో నుంచి పాటలు వస్తుంటాయి, కన్నీటిలో నుంచి పాటలు వస్తూ ఉంటాయి, రైతుల వెతల్లో నుంచి పాటలు వస్తూ ఉంటాయి. సో అలాంటి పాటనే మరి సదాశివుడు గారు పాడినటువంటి పాట, తలాపునా పారుతుంది గోదారి నా సేను నా చిలక ఎడారి. నిజానికి కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ పాటను ఒక స్ఫూర్తిగా తీసుకొని పనిచేసింది. నిజానికి ఆ ఏ ఉద్యమం అయితే మనం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఏ ఆర్తితోనైతే సదాశివుడు గారు పాట రాశారో అదే స్ఫూర్తితో తెలంగాణ ప్రభుత్వం పనిచేసింది. అట్లా మీరు అందరు చూస్తే మిషన్ కాకతీయ పేరు మీద చెరువుల పునరుద్ధరణ కార్యక్రమం కావచ్చు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడం కావచ్చు, కాళేశ్వరం లాంటి మెగా ఇరిగేషన్ ప్రాజెక్టును అనతి కాలంలోనే పూర్తి చేసి రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమం కావచ్చు, ఇలా గోదావరి నదిని ఒక జీవనదిగా మారుస్తూ సజీవంగా మరి కొన్ని కిలోమీటర్ల కొద్దీ నీళ్లుండే విధంగా బ్యారేజీల నిర్మాణం కావచ్చు, ఇలా గొప్ప కార్యక్రమాలు జరిగాయి. నిజంగా ఒక మాటలో చెప్పాలంటే మేము రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కానీ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో మండు టెండల్లో వేసవి కాలంలో మత్తళ్ళు దుంకుతున్న చెరువులు చూసేవాళ్ళం. అసలు అది కలనా నిజమా అన్నట్టుగా మరి కాళేశ్వరం ద్వారా మళ్లించబడిన గోదావరి జలాలను చెరువులు నింపితే ఎండాకాలంలో ఏప్రిల్ మే నెలలో నిజంగా మత్తళ్ళు దుంకే చెరువులు చూసాం. నా దృష్టిలో మనం సదాశివుడి గారికి ఇచ్చే నిజమైన నివాళి మండుటెండల్లో మత్తళ్ళు దుంకిన ఆ చెరువులు, ఆ నీళ్లే నిజమైనటువంటి నివాళి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సదాశివుడి గారి పాట ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఆ గోదావరిఖని ప్రాంతంలో గోదావరి నది ఒడ్డున ఆ బొగ్గు ఖనిజ సంపద చూస్తూ, ఆ గోదావరి నీళ్లను చూస్తూ, పక్కనే ఎండిన పొలాల్లో నుంచి వారి పాట వచ్చింది. సో ఆ పాటను ఎలా నిజంగా మనం నిజం చేశాం. ఆ పాట ఏదైతే ఆయన దుఃఖంలో పాడాడో ఆ దుఃఖాన్ని తీర్చే ప్రయత్నం తెలంగాణ ప్రభుత్వం చేసింది. అలాంటి ఒక గొప్ప ప్రయత్నం జరిగింది. సో అట్లా ఇవాళ సదాశివుడి గారి అవార్డులు మిత్రులిద్దరు కూడా అందుకోవడం నిజంగా చాలా సంతోషం. పసునూరి శ్రీధర్ బాబు గారు కానీ, మోహన్ ఋషి గారి వారి రచనల గురించి, వారి రచయితల్లో ఉండే గొప్పదాన్ని కోయి కోటేశ్వరరావు గారు, దేశపతన్న గారు నిజంగా వారు చాలా సులువుగా మనందరినీ కూడా మంచిగా, అంటే ఇంత లేట్ అయినా కూడా మీటింగ్ను మనందరినీ కూడా ఇష్టంగా వినేటట్టుగా గొప్పగా నడిపారు. నిజంగా వారి అవార్డు పొందినందుకు వారికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇందాక కోయి కోటేశ్వరరావు గారు ఓ మంచి మాట అన్నారు. స్థిర ఆస్తులు పంచుకునే కుటుంబ సభ్యుల్ని చూశాం కానీ స్థిర ఆస్తులను మరి దాన్ని కొనసాగించే ప్రయత్నం ఆ కుటుంబం చేయడం నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మరి వంశీ కానీ, విజయానంద్ కానీ, కృష్ణవేణి గారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇది మీ తండ్రి గారి పట్ల మీకుండే ప్రేమకు, మమకారానికి ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ రోజుల్లో తల్లిదండ్రులు బతికుండగానే మా ఆస్తులు ఎంత అని గొడవలు పడేటువంటి కుటుంబాలు చూస్తున్నాం. కానీ తండ్రి గారి యొక్క నిజమైన వారసత్వాన్ని, స్థిరా వారసత్వాన్ని కొనసాగించిన మీకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అయితే ఈరోజు ఒక బాధ కూడా కలుగుతూ ఉంది. సరే, నేను రాజకీయాలు మాట్లాడకూడదు కానీ కొంత బాధతో ఒక ఒక జస్ట్ రెండు మాటలు మాత్రమే మాట్లాడతాం. ఈరోజు నిజంగా మళ్ళీ పాత రోజులు కనపడతా ఉన్నాయి. ఈరోజు పరిస్థితి ఏంటంటే గోదావరి నదిలో గత పదిహేను రోజుల నుంచి వరద వస్తూ ఉంది. మేడిగడ్డ దగ్గర దాదాపు నలభై వేల క్యూసెక్కుల నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. సమ్మక్క బ్యారేజ్ దగ్గర దాదాపు అరవై వేలకు పైగా క్యూసెక్కుల్లో గోదావరి నదిలో ప్రవాహం ఉంది. కానీ ప్రభుత్వంలో ఎందుకో ఏమో మరి ఆ మోటార్లు చాలు చేయడం లేదు. ఒకవైపు రాష్ట్రంలో చూస్తే వర్షాభావ పరిస్థితి ఉంది, ఎందుకో వర్షాలే పడతలేవు. వేసిన విత్తనాలు పొలంలోనే మాడిపోతూ ఉన్నాయి. మొలకెత్తిన విత్తనాలు మరి వర్షం లేక పత్తి విత్తనాలు చాలా చోట్ల ఎండిపోతున్నాయి. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ప్రభుత్వం స్పందించుంటే ఇప్పుడు ఇప్పటికి పది పదిహేను రోజులైంది గోదావరిలో నది ప్రవహించబట్టి. మేడిగడ్డ బ్యారేజ్ ఓపెన్ ఉన్నా ఇలా నదీ ప్రవాహంలో ఆ ఆ నలభై వేల క్యూసెక్కులకు పైగా నీళ్లు ప్రవహిస్తుంటే ఇవాళ నాలుగైదు మోటార్లు నడపొచ్చు. అద్భుతంగా కాళేశ్వరం ద్వారా త్రాగు సాగునీరును ఇలా రైతాంగానికి అందించే అవకాశం ఉంది. సమ్మక్క బ్యారేజ్ దగ్గర దేవాదుల మోటార్లు ప్రారంభిస్తే వరంగల్ జిల్లాకు సస్యశ్యామలంగా నీళ్లు అందించే అవకాశం ఉంది. పది రోజుల నుంచి నదిలో ప్రవాహం ఉన్నా కూడా ప్రభుత్వంలో చలనం లేకపోవడం నిజంగా ఒకసారి బాధ కలుగుతాం. మళ్ళీ పాత రోజులు వచ్చాయా? సదాశివుడి గారి మాటలు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. బహుశా స్పందిస్తుందని అనుకుందాం.
ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోవాలని భావిస్తా ఉన్నాం తక్షణమే. ఎందుకంటే ఇవాళ ప్రతి చుక్క చుక్క కూడా ముఖ్యం. ఆ రైతుల కన్నీళ్లు తుడవాల్సినటువంటి బాధ్యత, ఆ పంట పొలాలకు నీళ్లు మళ్లించాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం మీద నిందలు వేయడం కంటే కూడా రైతుల కన్నీళ్లు ఎలా తుడవాలనే దాని మీదనే ప్రభుత్వానికి శ్రద్ధ ఉండాల్సిన అవసరం ఉంది. దాని మీద దృష్టి పెట్టాలని, పెడతారని కూడా నేను ఆశిస్తా ఉన్నాను. బట్ ఏది ఏమైనా ఈరోజు తెలంగాణ ఉద్యమంలో అద్భుతంగా మనందరం కూడా కలిసి ప్రయాణం చేశాం. ప్రతి కవి, కళాకారుడు అందరూ కూడా ఎంతో వారు తమ యొక్క సహకారాన్ని, వారి యొక్క కృషిని ఎప్పుడు కూడా మేము మర్చిపోలేం. అయితే ప్రభుత్వ హయాంలో కూడా ఎంతసేపు అభివృద్ధి మీదనే దృష్టి పెట్టాం. వాస్తవంగా చెప్పాలంటే మన సదాశివుడు గారు ఒక మా మెదక్ జిల్లా కూచన్పల్లి చెందినటువంటి ఒక రైతు చనిపోతే ఆయన గురించి కూడా, దుర్గయ్య అనేటువంటి రైతు గురించి కూడా తన పాటలో చెప్పాడు. అప్పుడు వచ్చిరాని కరెంటుతో, కాలిపోయే మోటార్లతో, కరెంటు బిల్లులు కట్టలేక కూచన్పల్లికి చెందినటువంటి ఒక రైతు దుర్గయ్య చనిపోతే ఆ దుర్గయ్య యొక్క బాధను కూడా తన పాటలో, తన రచనలో సదాశివుడు గారు చెప్పారు. సో ఇలా అది కూడా మనం తీర్చాం. నిజంగా తెలంగాణ రాష్ట్రంలో నాణ్యమైన కరెంట్ ఇచ్చి, మోటార్లు గాలని కరెంట్ ఇచ్చి, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. అంటే మేము ప్రభుత్వంలో పదేళ్ల పాటు ఎంతసేపు అభివృద్ధి మీద దృష్టి పెడుతూ ప్రజల కష్టాలు తీర్చడం మీద కొంత పనిచేస్తూ పోయాం. కాకపోతే కొన్ని అంశాలు మేము మర్చిపోవచ్చు, కొన్ని అంశాలు మేము నిజంగా చేయవలసినటువంటివి కొన్ని మేము చేయలేదనేటువంటి విమర్శ కూడా మా మీద ఉంది. అది కొంతవరకు నిజం కూడా కావచ్చు. బట్ తప్పకుండా వాటిని సరిదిద్దుకుంటాం. భవిష్యత్తులో అలాంటివి పునరావృతం కాకుండా చక్కగా ముందుకు పోతాం. ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల కోసం తప్పకుండా ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ మేమందరం కూడా కృషి చేస్తాం. విమర్శ అనేది ఎప్పుడు ఉండాల్సిందే. విమర్శ తప్పకుండా అది సద్విమర్శ అయినప్పుడు మనకు మనం సరిదిద్దుకోవడానికి, మనకు మనం సరైన మార్గంలో నడవడానికి అది ఉపయోగపడుతుంది. బట్ అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ కవులకు, కళాకారులకు కూడా కొంత మళ్ళీ వాళ్ళ పెన్నులకు పదును పెట్టాల్సిన, గన్నులను పెట్టాల్సిన సమయం కూడా కనబడుతుందేమో, అవసరమవుతుందేమో అనిపిస్తూ ఉంది. ఒకవైపు నిత్యం రోజు పత్రికలు చూడగానే రైతుల ఆత్మహత్యలు కనబడుతున్నాయి, విద్యార్థులను ఎలుకలు, ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో విద్యార్థులను ఎలుకలు కొరికినాయి అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంకొక వైపు కరెంటు కోతల గురించి వస్తూ ఉన్నాయి. నిరుద్యోగులు అంతా కూడా అయ్యో మేము మోసపోయామనేటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది. పల్లెల్లో పారిశుద్ధ్యం పడకేసినటువంటి పరిస్థితి, అంటురోగాల పరిస్థితి కనబడతా ఉంది. సరే, ఇది తప్పకుండా మళ్ళీ ఎవరమైనా సరే ప్రతిపక్షాలుగా మేం చేయాల్సిన పాత్ర మేం చేస్తాం. కవులు, కళాకారులుగా మరి మీరు కూడా మీ కళలకు పెద్ద పనే పెట్టాల్సినటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉంది.
ఇక మా సాంస్కృతిక కళాకారులు కూడా ఒక ఆయుధం ఇచ్చారు, మూడు నెలలుగా మా జీతాలు రావడం లేదు. సరే, సాంస్కృతిక సారథి. సరే, ఏది ఏమైనా చూద్దాం. తప్పకుండా ప్రభుత్వం తన బాధ్యత తాను చేయాలి, ప్రతిపక్షంగా మా బాధ్యత మేం చేయాలి. కవులు కళాకారులుగా మీరు సామాజిక బాధ్యతను కూడా మీరు కూడా తప్పకుండా నిర్వహిస్తారని, మీ యొక్క బాధ్యతను మరి కొంత మీ పెన్నులకు పదును పెట్టే కార్యక్రమం, మీ పెద్ద పనే పెట్టాల్సినటువంటి బాధ్యత అయితే కనబడతా ఉంది. అందరం కలిసి ఎవరం పనిచేసినా కూడా ఇది సమాజం కోసం చేస్తాం, సమాజ హితం కోసం పనిచేస్తాం తప్ప రాజకీయాల కంటే ప్రజలు ముఖ్యం, మన రాష్ట్రం మనకు ముఖ్యం. అయితే ఈ కవులు కళాకారుల పట్ల కూడా మరి గతంలో మనము దాశరథి గారి పేరు మీద అవార్డు పెట్టుకున్నాం. అనేక సందర్భాల్లో తెలుగు మహాసభలు కూడా అద్భుతంగా నిర్వహించి ఎంతో గొప్ప కవులకు కళాకారులకు ఒక వైభవాన్ని, వారి గుర్తింపును కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. అదేవిధంగా కాళోజీ గారి పేరు మీద కూడా అవార్డులు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా అటు దాశరథి గారి పైన ఇటు కాళోజీ గారి అవార్డులు పెడుతూ కూడా ఎంతోమంది తెలంగాణ కవులను కళాకారులను మనందరం కూడా గౌరవించుకున్నాం. అది ప్రభుత్వం చేయడం ఒక ఎత్తు అయితే ఈరోజు మన సదాశివుడి గారి కుటుంబ సభ్యులు ఇన్ని సంవత్సరాలుగా దీన్ని కొనసాగించడం అనేటువంటిది నిజంగా అభినందనీయం. వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యొక్క ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం, దీనికి ఇంకా ముందు ముందు కూడా మీరు కొనసాగించాలని కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటూ మరి ఈనాటి అవార్డు గ్రహీతలైనటువంటి శ్రీధర్ బాబు.